దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ అని వ్యవసాయ సలహాదారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం ప్రకటించి రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు పేద కుటుంబంలో జన్మించిన మన్మోహన్ సింగ్ తన మేధా సంపత్తితో ఉన్నత శిఖరాలు అధిరోహించారని పది సంవత్సరాలు ప్రధానిగా దేశానికి ఎనలేని సేవ చేశారని కొనియాడారు వివాదరహితుడు నిజాయితీ గల వ్యక్తి ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగినటువంటి వ్యక్తి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిరాడంబరుడు నిజాయితీ పరుడు రహితుడు అజాత శత్రువు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు సువిశాలమైనటువంటి భారతదేశానికి ప్రధానమంత్రిగా ఎవరు వేలెత్తి చూపించేటువంటి పరిస్థితి లేకుండా పరిపాలన కొనసాగించినటువంటి వ్యక్తి నేను మొదటి వ్యక్తి అనుకుంటా మన్మోహన్ సింగ్ గారు దేశ ఆర్థిక ప్రగతిని గాడిలో పెట్టినటువంటి వ్యక్తులలో మన్మోహన్ సింగ్ గారు మొదటి వ్యక్తి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గా చేశారు ప్రభుత్వంలో ఆర్థిక శాఖ కార్యదర్శిగా చేశారు పివి నరసింహారావు గారు నాయకత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు ఈనాడు భారతదేశ ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉండదానికి కారణం కూడా వాళ్ళిద్దరే లేకపోతే చిన్న భిన్నం అయిపోయే పరిస్థితి వచ్చిండే ఆర్థిక వ్యవస్థ కుల్లిపోయి వ్యవస్థ అంతా తయారైపోతే దానికి గాడిలో పెట్టినటువంటి వ్యక్తులు మన్మోహన్ సింగ్ గారు అలాంటి మహా వ్యక్తి ఆయన చూసుకున్న మనం నేర్చుకోవాలి బహుశా ఇట్లాంటి వ్యక్తులు ప్రపంచంలో చాలా తక్కువ ఉంటారు ఆయన మేధా సంపత్తిని ఆయన శక్తిని ఆయన తెలివిని గుర్తించినటువంటి నాయకులు ప్రభుత్వాలు ఆయన ముప్పై మూడు సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా చాలా స్థానం కలిగించారు రాజకీయం అంటే దోచుకోవడం దాచుకోవడం కాదు రాజకీయానికి కొన్ని విలువలు ఉన్నాయి అలాంటి విలువలను కాపాడినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మహా రోజు చనిపోవడం ఒక పార్టీకి కాదు దేశానికి లోటు అలాంటి వ్యక్తులు ఉంటే అలా స్థలాలతో భారతదేశ ప్రగతిని ఇంకా ముందుకు తీసుకెళ్ళవచ్చు దేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచానికి ఆదర్శంగా చూపించారు ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టడం కానీ బడ్జెట్ కూర్పు కానీ దేశ యొక్క ఆర్థిక పరిస్థితిని అద్దపడుగా ప్రజలు చూపిస్తూ దాన్ని ఏ విధంగా గాడిలో పెట్టాలో పెడుతూ ప్రపంచ ఆర్థిక వ్యవస్థకే ఆదర్శవంతమైనటువంటి నాయకుడు మన్మోహన్ సింగ్ గారు నిరంతరం దేశం కోసం ఆలోచించేటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ కాబట్టి ఈ సందర్భంలో వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తపరుస్తూ వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియపరుచుకుంటూ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఆత్మకు భగవంతుడు ఆత్మకు శాంతి చేకూర్చాలని బడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా